శిక్షించాలి ఇలాంటి పనికిమాలిన మాలిన చర్యలు చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి శిక్షించాలి ఇలాంటి దుష్చర్యలు చేసిన దుండగులను వెంటనే భారత్ జిందాబాద్ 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 భారత్ విజయనగర కాలనీ సంబంధించిన కార్యకర్తలు ఫోన్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది విజయనగర కాలనీ దగ్గర ఉన్నటువంటి మూడు ఛత్రీయుల దగ్గర భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నూతన జెండా దిమ్మె ఏర్పాటు చేయడం జరిగింది ఈ జెండా దిమ్మెను త్వరలో ఆధునిక గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నిర్ణయం తీసుకున్నారు అయితే నిన్న రాత్రి ఈరోజు మహాశివరాత్రి పండగ రోజు ముందు రోజు రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మేము అనుమానం వ్యక్తం చేస్తున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అయి ఉండొచ్చని వ్యక్తం చేస్తా ఉన్నాం పిరికి పందల్లాగా దొంగల్లాగా రాత్రి ఎవరూ చూడని సమయంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాయితోటి కొట్టి దాన్ని బెండి చేసి నాకు తెలిసి ఒక యాక్సిల్ బెండ్ కూడా వాడినట్టున్నారు ఈ పైపును కోసేసి పారిపోయినారు ఇలాంటి పిరికి పందలు ఇలాంటి హేయమైన చర్యలు చేసినారు ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది ఈ విషయం మీద స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు కూడా కంప్లైంట్ చేసి ఉన్నాము నిందితులు ఎవరైనా సరే వాళ్లను వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఈ కార్యక్రమం చేసినటువంటి ఈ పనికి మాలిన పని చేసినటువంటి వ్యక్తిని చేయించిన వ్యక్తిని తప్పనిసరిగా పోలీసుల ద్వారా పట్టుకుని ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేయించేలా భారతీయ జనతా పార్టీ తోడుంటదని స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలకు భరోసానిస్తా ఉన్నాం అదే మాదిరిగా ఈ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళినాం వారు కూడా పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తా ఉన్నారు ఊర్లో లేరు కాబట్టి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం ఈ ఈ వీధిలో ఉండేటువంటి రౌడీలు కావచ్చు గూండాలు కావచ్చు నేను దాదా అని చెప్పుకున్న ఏ వైఎస్ఆర్ సిపి నాయకుడైనా కార్యకర్తకైనా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం ఇంకొకసారి ఇలాంటి చర్యలు చేస్తే చాలా ఇబ్బందులకు గురవుతారు అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి పోయిన తర్వాత కూడా మా స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే నా కార్యకర్తల యొక్క కుటుంబాల జోలికి ఎవరైనా వస్తే తప్పనిసరిగా అత్యంత దారుణమైన పరిస్థితి ఎందుకు వాళ్ళ జోలికి వచ్చినామా అని బాధపడే స్థాయికి తీసుకుని వెళ్తామని కూడా మేము చెప్తా ఉన్నాం కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు పనికి మాలిన కార్యక్రమాలు ఇంకోసారి పునరావృతం కాకుండా పోలీసులకు మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం వాళ్ళు కూడా కఠినమైన చర్యలు తీసుకుని నిందితులను వెంటనే పట్టుకొని శిక్షించాలని కూడా మేము డిమాండ్ శిక్షించాలి ఇలాంటి చేస్తాం ఈరోజు మీకు ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఫోన్ ఎవరైతే పలుగొట్టారో ఈ ఫోన్ ఇరుగొట్టిన వాళ్లకు మీకు కొంచెమైన అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం భారతీయ జనతా పార్టీ ఏ వ్యక్తి జోలికి కూడా ఎక్కుడు కూడా పోలేదు కానీ మా ప్రాణం లాంటి భారతీయ జెండా ధ్వజాన్ని ఎగిరేసే పోలును మీరు ఇరుగొట్టారు కాబట్టి దీనికి మీరు ప్రాయచిత్తం అనుభవించాల్సిందే అని చెప్పేసి అనుభవిస్తారు కూడా అని చెప్పేసి మేము మేము తెలియజేస్తున్నాం హెచ్చరిస్తున్నాం గతంలో కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి అనిల్ అనిల్ ఫ్రెండ్స్ ను చాలా విధాలుగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం ఈ ఏరియాలో ఈ యొక్క విజయనగర కాలనీలో ఏర్పడిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా ఏ పార్టీలో ఎవరున్నా కూడా వారు కంపల్సరీగా రెస్పెక్ట్ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కంపల్సరిగా ఉంటుంది కానీ మీరు అది మర్చి భారతీయ జనతా పార్టీ పోలిపోతే మీకు ఏమైనా వస్తుందా అని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఎందుకంటే శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోన లేని అలజడిని సృష్టించడానికి మీలాంటి అల్లరు మూకలను మేము భారతీయ జనతా పార్టీ ఏ క్షణమైనా కానీ ఏ కోస కోసను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం ఈ విషయం నార్త్ మండల పరిధిలో ఉన్నటువంటి ఐదవ వాటర్ లోని విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి జెండా ఆవిష్కరణకు ప్రారంభానికి సిద్ధం జెండా కట్టాము కొంతమంది అతను అసంతస్తులు ముద్దస్తున్న రాత్రి జెండా కట్ట కట్టాలు ఈ యొక్క సంఘటనలో ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళను వెంటనే గుర్తించి పోలీస్ యంత్రాంగమో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఒకవైపు ఆదాని అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ దినదినాన అవుతూ ప్రజలకు సేవ చేయాలని స్తంభ ఏరియాల్లో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపడ్డాన్ని ఓడ్చుకోలేని ప్రతిపక్ష పార్టీ నాయకులు ఈ యొక్క సంఘటనకు పాల్పడి ఉంటారని భారతీయ జనతా పార్టీ నమ్ముతోంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క పార్టీ జెండా కట్టను ధ్వంసం చేశారో పార్టీ పోల్లు ఎవరైతే విరుగొట్టారో వాళ్లను వెంటనే ఐడెంటిఫికేషన్ చేసి పోలీసులు వాళ్ళను వెంటనే వాళ్ల మీద కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది త్వరలో వాళ్లను కనుక గుర్తించలేకపోతే పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి వెనుకాడమని సందర్భంగా తెలియజేస్తున్నాం మాతాకి మాతాకి జై జై